నీ యొక్క సమస్యను ఏ విధంగా చూస్తున్నావు? ఒక్కసారి ఆలోచించండి, నీ యొక్క సమస్యను నువ్వు ఏ విధంగా చూస్తున్నావు? ఆ ఒక విషయం అండి, దే నువ్వు దేవుడి గురించి తెలుసుకొని బాప్తీసం తీసుకొని ఒక క్రైస్తవుడుగా విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు నీకు ఎదురయ్యే సమస్యలు, నీకు ఎవరున్నా ఎవరు లేకపోయినా, ఒక సహాయం అనేది నీకు ఇవ్వడానికి ఎవరన్నా ఉన్నా లేకపోయినా, సహాయం చేసే వాళ్ళు ఉన్నా వారి సహాయానికి ముందుకు రాకపోయినా, నువ్వు నేను ఒక్కటి విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏంటో తెలుసా అండి? ఏంటి అంటే, ఎవరు సహాయం చేసినా చేయకపోయినా నువ్వు నేను ఒంటరి వాళ్ళం కాదు, సహాయం లేని వారం కాదు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడైతే మర్చిపోతావో అప్పుడు నీ దృష్టితో నీ యొక్క సమస్యను చూస్తావు, ఎంతగానో అధైర్యపడతావు, ఎంతగానో బాధపడిపోతావు. కానీ నువ్వు ఎప్పుడైతే నేను ఒక క్రైస్తవుడిగా ఉన్నాను, నాకు దేవుడు తోడుగా ఉన్నాడు అని నువ్వు ఎప్పుడైతే పూర్ణ హృదయంతో విశ్వసిస్తావో నీ సమస్య గురించి నువ్వు బాధపడవు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి, వినండి. కాటా తెలుసు కదా అండి, ఆ కూరగాయలు వేస్తారు, ఒక సైడ్ ఏమో ఒక వైపు ఏమో రాళ్ళు వేస్తారు, ఒక వైపు ఏమో కూరగాయలు వేస్తా ఉంటారు. అలాగే ఇప్పుడు ఆ తెలుసు కదండి, కూరగాయలు ఒక కేజీ రాయి అర కేజీ రాయి వేస్తారు, ఇటువైపు ఏమో కూరగాయలు వేస్తారు. ఇప్పుడు నేను ఒక చెప్తానండి, అదే కాటాలో నేను పిక్చర్ చూపిస్తున్నాను చూడండి. అదే కాటాలో ఒకవైపు దేవుడు నీ కోసం చేసిన సిలువ త్యాగాన్ని చూపించు, ఇంకొక వైపు నీ యొక్క సమస్యను పెట్టు. ఏది ఎక్కువ బరువు ఉంటుందండి? ఏది ఎక్కువ బరువు ఉంటుంది? ఏది తేలికగా ఉంటుందండి చెప్పండి? మన యొక్క సమస్యే కదా తేలికగా ఉంటుంది. ఆయన చేసిన మా మన కోసం చేసిన త్యాగం కంటే మన సమస్య ఆయన ముందు పెడితే అది ఎంత ఎంతగా తేలికగా ఉంటుందో కదా. అదే మనం చేయాలి, అదే మనం చేయాలి. నీ సమస్య కన్నా దేవుడు నీ కోసం చేసిన త్యాగం గొప్పది. ఆయన దృష్టిలో నువ్వు ఆ యొక్క సమస్యను నువ్వు చూసినట్లయితే, ప్రభువా నువ్వు నన్ను ఎంతగానో ప్రేమించావు, ఈ సమస్యలో నేను బాధపడడం, బా కన్నీరు కార్చడం, ఎంతగానో దుఃఖించడం ఇది నీ చిత్తం కాదు, నీకు అప్పగిస్తున్నాను ఈ సమస్యను, నీ దృష్టితో నేను చూస్తున్నాను, నేను ధైర్యంగా ఉంటాను, నేను విశ్వాసంగా ఉంటాను, నువ్వు నన్ను విడువవు ఎడబాయవన్న ధైర్యంతో నేను ఉంటాను అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో, ఎప్పుడైతే ధైర్యంగా నువ్వు ఉంటావో, దేవుడు నీకు గొప్ప ధైర్యాన్ని విశ్వాసాన్ని అనుగ్రహించి ఆ సమస్య నుంచి నిన్ను బయటపడేయగల గొప్ప సమర్థుడండి. కానీ ఆ యొక్క సమస్య నుంచి నువ్వు ముందుగా బయటపడాలంటే దేవుడి యందు ధైర్యాన్ని విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉండాలి, నమ్మకాన్ని కలిగి ఉండాలి. అంతగా ప్రేమించే దేవుడు నేను ఈ కష్టంలో ఉంటే బా చూస్తా ఊరుకుంటారా అని ఆయన దృష్టితో, ఆయన శక్తి మీద, ఆయన గొప్పతనం మీద నువ్వు విశ్వాసం ఉంచాలి. అందుకే దేవుడు చెప్తున్నారు, నీ యొక్క సమస్యను నా దృష్టితో చూడు, నీ యొక్క సమస్యను నువ్వు నా దృష్టితో చూడు. ఆ ఇశ్రాయేలు ప్రజలు నలభై రోజులు మాత్రమే అక్కడ ఉన్నారు, కానీ దేవుడు కొన్ని సంవత్సరాలు, నలభై సంవత్సరాలు వారిని అరణ్యంలో పోషించారండి. ప్రతిరోజు ప్రతిరోజు పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభంగా వారిని ఉంచారండి. ఎర్ర సముద్రం అడ్డు వస్తుందని ఏదో నీళ్లను పక్కకు తోసినట్లు ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద వారిని నడిపించారండి. అంత గొప్ప కార్యాలు వారు కళ్ళారా చూసి కూడా, దేవుని శక్తిని కళ్ళారా అనుభవించి కూడా నలభై రోజులు ఆ యొక్క కనాను దేశంలో ఉండి వాళ్ళుగా వాళ్లే బలవంతులుగా వారికి కనిపించారు. ఎవరికి? ఐగుప్తి ఇస్రాయేల్ ప్రజలకి, కానానీయులు. చూడండి ఎంత భయంకరమో. మనం కూడా మన యొక్క సమస్యను ఎప్పుడైతే ఈ లోకానుసారంగా చూస్తామో దేవుడి శక్తిని వదిలేసి మన యొక్క ప్రతి సమస్య కూడా చాలా పెద్దదిగా కనిపిస్తుందండి. కానీ ఎప్పుడైతే దేవుని శక్తిని నువ్వు దినదినము ధ్యానిస్తూ ప్రార్థన చేస్తూ ఉంటావో ఆ యొక్క సమస్య అనేది నీకు చాలా చిన్నదిగా కనిపిస్తా ఉంటది. దేవుడు చూసుకుంటాడు, దేవుడికి ఏ పాటిది, దేవుడు నాకు సహాయం చేస్తాడు అన్న అన్న విశ్వాసము, అన్న నమ్మకము నీలో కలుగుతుందండి. ఇప్పుడు చెప్పండి, నీ యొక్క సమస్యను దేవుని దృష్టిలో చూసి నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావా? నీ యొక్క సమస్యను నీ శక్తి ద్వారా, నీ యొక్క దృష్టితో నువ్వు చూసి ఆశీర్వాదాన్ని అనుభవించాల్సిన ఆశీర్వాదాన్ని కూడా అనుభవించకుండా నువ్వు పక్కకు వెళ్ళిపోతావు. ఆశీర్వాదాన్ని పోగొట్టుకునే స్థితిలో ఇశ్రాయేలు ప్రజలు ఎలా అయితే వారు నలభై సంవత్సరాలు ఆ యొక్క ఐగుప్తు దేశం నుంచి నడిచారండి. కానీ ఎందుకు నడిచారు? ఒక గమ్యం, ఒక లక్ష్యం అనేది ఉంది, మేము వాగ్దాన దేశానికి వెళ్తామని. కానీ వారు వారి యొక్క సమస్యను దేవుని దృష్టితో చూడలేదు కాబట్టి ఆ ఆశీర్వాదాన్ని వాడు పొందుకోలేదు. అరణ్యంలోనే వారందరూ నశించిపోయారు అని ఆ సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయంలో ఉంటుందండి. చూసారా, నీ యొక్క సమస్యను నువ్వు ఏ దృష్టితో చూస్తున్నావు? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీ దేవుడు నా దేవుడు, ఆయనకి ప్రతి ఒక్క సమస్య చాలా చిన్నదండి. ప్రతి ఒక్క సమస్య మనం అనుకుంటా, అమ్మో నేను బయటపడగలనా, ఇది చేయగలనా, నా వలన అవుతుందా, నేను చేయగలనా అని. కానీ గుర్తుపెట్టుకో, నీ దేవుడు నా దేవుడు, ఆయన దృష్టిలో నువ్వు సమస్తం చూడగలిగితే ప్రతి ఒక్క సమస్య నుండి నేను బయటికి తీసుకొచ్చి నీకు సంఘం ఎదుట, సం బంధువుల ఎదుట ఒక గొప్ప సాక్ష్యాన్ని నీకు నాకు ఇవ్వగలడండి. కానీ నువ్వు ఎప్పుడు చేయాలో తెలుసా? అది ఎప్పుడు జరుగుతుందంటే, నా దేవుడికి ప్రతి ఒక్క సమస్య నేను ఆయన దృష్టితోనే చూస్తాను, ఆయన శక్తి మీద ఆధారపడతాను, ఆయన శక్తి మీద నేను ఆయన దృష్టితోనే నేను ఆ సమస్యను చూస్తాను, ఆయన శక్తిమంతుడు అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవ యేసయ్య, నీ గొప్ప కృపా కాపుదల భద్రత దయచేసి సర్వశక్తి మంత్ర తండ్రి, ఈ విధంగా మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలు యేసయ్యా. ఆశ్చర్యకరుడా, మా యొక్క సమస్యను నీ దృష్టితో చూసే గొప్ప భాగ్యాన్ని మాకు కుటుంబాలలో ఉన్న ప్రతి ఒక్కరికి అటువంటి ఆత్మీయ స్థితిని మా అందరికీ అనుగ్రహించండి. నువ్వే తోడే ఉండి నడిపించండి. ఇశ్రాయేలు ప్రజల్లాగా నీ శక్తిని కళ్ళారా చూసి కూడా ప్రభా యేసయ్య, సమస్య వచ్చినప్పుడు తండ్రి, ఆ వాగ్దాన దేశంలో వెళ్లాల్సి వచ్చినప్పుడు ప్రభా తండ్రి, వారి శక్తి మీద, వారి యొక్క బలం మీద, శక్తి మీద ఆధారపడి ఎలా అయితే ఆశీర్వాదం పొందుకోలేదో అటువంటి స్థితిలో మేము ఉండకూడదు దేవా. సర్వశక్తిమంతుడా, ఏ స్థితి అయినా, చెరసాలైనా, ఏ స్థితి అయినా దేవుడు బయటకు తీసుకురాగల శక్తిమంతుడని నీ యొక్క సమస్యను నీ దృష్టితో చూసే గొప్ప భాగ్యాన్ని మా కుటుంబంలో ఉన్న ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్రభా అనుభవించడానికి సహాయంను దయచేయండి. నువ్వే తోడేయండి, నడిపించండి. నీ కృపా రెక్కల క్రింద భద్రపరచండి సర్వశక్తిమంతుడా. నీ శక్తితో నింపండి దేవా. నీకు కోట్లాది కృతజ్ఞతలు. నీ కార్యాన్ని జరిగించి సర్వశక్తిమంతుడా, ఏ సమస్య అయితే ఎదుర్కొని కన్నీరు కారుస్తా ఉన్నారో ప్రభా, నీకు అప్పగిస్తున్నాను. నీ దృష్టితో నీ శక్తి మీద నేను ఆధారపడుతున్నానన్న విశ్వాసాన్ని, ధైర్యాన్ని వారందరికీ అనుగ్రహించి నువ్వే తోడే ఉండి నడిపించి నీ కృపా రెక్కల క్రింద వారిని భద్రపరిచి బలపరచగలరని సర్వశక్తి మంత్ర, నువ్వే ఇంకా విశ్వాసంలో వారిని నిలబెట్టగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూసారు కదండి, మన యొక్క సమస్యను మనము మన దృష్టిలో చూస్తే చాలా కోల్పోవాల్సి వస్తుంది. మన యొక్క సమస్యను మనము దేవుని దృష్టితో చూసినట్లయితే గొప్ప ఆశీర్వాదం పొందుకోవడమే కాదు, అనేక మందికి ఒక ఆశీర్వాదకరంగా ఒక సాక్ష్య జీవితాన్ని మనం కలిగి ఉంటాం. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క స్నేహితులకు, బంధువులకు తెలియచేయండి. ఈ యొక్క కార్యక్రమం ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడాలని మా కోరిక. మా గురించి, ఈ యొక్క కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. Amen, amen, amen.
ఇసేనాశ్రయము, ఇసేనాధారము, ఇసేనాశ్రయము, ఇసేనాధారము.